ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఛార్జర్ గురించి చెప్తున్నాను. ఇది టర్బో ఛార్జర్. ఈ టర్బో ఛార్జర్కి టూ పిన్ సాకెట్స్ రెండు ఇచ్చాడు, త్రీ పిన్ సాకెట్ ఒకటి ఇచ్చాడు. ఈ ముందు హెడ్ బల్బ్ ఒకటి వెలుగుతుంది. ఆ మూడు సాకెట్స్ ఇచ్చాడు కాబట్టి దాంట్లో ప్లగ్ పెట్టుకొని హోల్డర్ పెట్టుకొని బల్బు వెలిగించుకోవచ్చు. అవి మూడు, ఈ ముందు ఒకటి, నాలుగు నాలుగు బల్బులు వెలుగుతాయి. నాలుగు ఎల్ఈడీలు ఇదే సైజులో పెట్టుకోవచ్చు. ఇంకొంచెం పెద్దది పెడితే అప్పుడు లైటింగ్ తక్కువ, ఒకటే పెట్టుకోవాలి. పెద్దదైతే ఎక్కువ వాట్స్ ఉంది. ఈ వాట్స్లో పెట్టుకోవచ్చు. ఒక ఫైవ్ వాట్స్లో అయ్యి నాలుగు బల్బులు పెట్టుకోవచ్చు. ఈ టర్బో ఛార్జర్ ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఎవరికైనా కారులో వెళ్తున్నప్పుడు ఎక్కడైనా బ్యాటరీ ప్రాబ్లం వచ్చి కారు అన్ఎక్స్పెక్టెడ్గా ఆగినప్పుడు ఈ ఈ ఈ ఛార్జర్ తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. మొబైల్స్ లైట్ వెలిగించుకొని ఇంజన్లో ఏం ప్రాబ్లం ఉంది తెలిసిన వాళ్ళు ఒకవేళ మెకానిక్ దగ్గరలో ఉంటే ఇంజన్లో ఏం ప్రాబ్లం ఉంది ఏందనేది చూసుకోవచ్చు. అప్పటికప్పుడే దాన్ని చూసుకోవడానికి వీలు పడుతుంది ఇంజన్ భాగంలో. కనుక రెండో విషయం ఏంటంటే, ఇది మేము తేవడానికి కారణం ఏంటంటే రెండు వేల పదమూడులో తీసుకొచ్చాం, అంటే పదకొండు సంవత్సరాలు. మధ్యలో ఒక్కసారి రిపేర్ వచ్చింది. ఆ రిపేర్ కాదు, బ్యాటరీ పోయింది. బ్యాటరీ పోతే మళ్ళీ బ్యాటరీ వేయించాను. రెండు వేల పంతొమ్మిదిలో బ్యాటరీ వేయించాను. అంటే ఇప్పటికి వేయించి ఐదు సంవత్సరాలు, ఇప్పటికీ ఆ బ్యాటరీ పనిచేస్తూనే ఉంది. అప్పుడప్పుడు వాడకంలో లేకపోతే అప్పుడప్పుడు దీన్ని లైట్ వెలిగించేసి ఒక పది నిమిషాలు లైట్ వెలిగించేసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టండి, తీసేయండి, లేదా ఒక పావు గంట వెలిగించండి. అలా వెలిగిస్తే ఇది ఎప్పుడు కూడా వర్కింగ్లోనే ఉంటుంది. ఇది మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది తప్పనిసరిగా అవకాశం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే, మేము అప్పుడు ఒక ఒక బాబును పెట్టి ఫోటోలు తీపిస్తున్నాం. ఫోటోలు తీపిచ్చి అప్పటికప్పుడే ప్రింట్ ఇవ్వాలి. ఆ ప్రింట్ ఇవ్వడం కోసం మేము ఎప్సన్ అనే ప్రింటర్ తీసుకున్నాం. ఆ చిన్నపాటి ఎప్సన్ ప్రింటర్, ఆ ఆ ఎప్సన్ ప్రింటర్ పనిచేయాలంటే ఇలాంటి ఛార్జర్ తోటి కరెంట్ లేని చోట ఈ ఛార్జర్కి దాన్ని కలిపాం. అప్పుడు ఈ ప్రింటర్ పనిచేసింది. ప్రింటర్ కూడా దాదాపుగా యాభై ప్రింట్లు వచ్చిన దాకా కూడా ఇది ఆగలేదు. అంటే చాలా బాగా పనిచేసినట్టు, అంటే వంద నిమిషాలు పనిచేసినట్టు. ఒక్కొక్క ప్రింట్కి టూ మినిట్స్ వేసుకున్నా కూడా యాభై ప్రింట్లు అంటే వంద నిమిషాలు, అంటే గంటన్నర పనిచేసింది. ఇక బల్బులు అయితే ఒక బల్బు అయితే చాలాసార్లు ఒక ఏడు గంటల వరకు పనిచేస్తుంది ఒక బల్బు అయితే. అందువల్ల ఇది అవకాశం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, చాలా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ పదమూడు వందల యాభై రూపాయలు. మేము విజయవాడలో తీసుకున్నాం ఇది. ఇప్పుడు ఎంత ఉందో నాకైతే తెలియదు. Okay, right.